Jagan two point O అన్నప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి ఇది కేవలం కార్యకర్తల కోసమే అని చెప్తూ ఉన్నాడు. మరి ఒకానొక సందర్భంలో ఆయన ఈ కార్యకర్తలందరూ కూడా దొంగ బిల్లులు సమర్పించి డబ్బులు కాజేశారన్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఏ విధంగా చూడాలంటారు? ఇప్పుడు కార్యకర్తల కోసమని అప్పుడు అటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే Jaganmohan Reddy one point O అంటేనే భయపడిపోయారు, ఇంకా టూ పాయింట్ ఓ అంటే ఇక బెదరగొట్టడమా? ఇప్పుడు ఇవాళ జగన్ అంటే ఒక భయం. మొన్న సత్యమూర్తి గారు కూడా చెప్పారు ఏదో డిబేట్లో, ఏంటి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయాడు అని జగన్తో పాటు పనిచేసిన ఒక ఐఏఎస్ని ఎవరో ఒక యూట్యూబర్ ఇంటర్వ్యూ చేస్తే, జగన్ సంక్షేమం కాదు, జగన్ అంటే భయం వచ్చింది జనంలో, ఆ భయంతో ఓడించారనో ఏదో చెప్పారని మన సత్యమూర్తి గారే చెప్పారు. అంటే భయపెట్టే పాలకుడు. ఇంతకుముందు పనిచేసిన ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు వాళ్ళంటే ఒక ప్రేమ ఉంటుంది ప్రజల్లో. ఇప్పుడు ఇందిరాగాంధీ అంటే ఒక ప్రేమ, నరేంద్ర మోడీ అంటే ఇక నమో అంటారు, లేకపోతే ఇంకా మరి రాజశేఖర రెడ్డి అన్న ప్రేమతోనే కదా మరి నిన్ను కూడా ముఖ్యమంత్రి చేశారంటే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటే కేసీఆర్, జనంలో ఏంటి ఒక ఇమేజీ, ఒక ప్రేమ. నేరుగా ఆయన దగ్గరికి వెళ్ళి నా సమస్య ఇది అని ఒక వినతిపత్రం ఇచ్చే చనువు, నా బిడ్డకి ఉద్యోగం కావాలి, లేకపోతే నా భూమి వాడు కబ్జా చేశాడు కొంచెం న్యాయం చేయండి, పెళ్లి చేయాలి కూతురికి, లేదు నాకు జబ్బు చేసింది వైద్య సహాయం, ఇట్లా అడిగే స్వతంత్రం చనువు ఉండాలి కదా. ఏ రోజన్నా జగన్మోహన్ రెడ్డి జనాన్ని దగ్గరికి రానిచ్చాడా ముఖ్యమంత్రిగా? వన్ పాయింట్
ఎమ్మెల్యేలనే రానివ్వలా.
అసలు మంత్రులకే లేదు కదా అపాయింట్మెంట్స్. ఆయన ఎవరో కర్నూలు ఎంపీ సత్యమూర్తి గారు, సంజీవ్ కుమార్, డాక్టర్ సంజీవ్ కుమార్, నేను అపాయింట్మెంట్ అడిగితే కనీసం మూడేళ్లుగా ఆయన అపాయింట్మెంట్ కోసం నేను వెయిట్ చేస్తున్నా. ఆయన ఏంటి బీసీ అనమాట. అంటే నీ ఎంపీలు, నీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి అయితే ఎవరినీ కలవల. ఆకాశంలో తిరిగావు, నువ్వు మబ్బుల్లో వెళ్తూ కింద ఏమో చెట్లు కొట్టించావు, కింద ట్రాఫిక్లో జనాన్ని ఆపించావు. ఇదంతా వన్ పాయింట్ ఓ. ఇలా జరిగితే ఇంకా టూ పాయింట్ ఓ అంటే నిద్రపోనివా జనాన్ని? ఇప్పుడు ఇతను నేను మళ్ళా వస్తున్నా అనంగానే భయపడిపోతున్నారు. ఇందాక అడిగారు సత్యమూర్తి గారిని, పారిశ్రామికవేత్తలు ఇప్పుడు ఇప్పుడే వస్తున్నారండి, ఇతనేంటి మళ్ళీ భయపెడుతున్నాడు అని. అంటే ఎల్జీ కంపెనీ ఇవాళ మరి జరుగుతోంది లోకేష్ బాబు అక్కడ శ్రీ సిటీలో ఎన్ని ఇన్వెస్ట్మెంట్స్, ఎంత? ఐదు వేల కోట్లు. అరే వీళ్ళు ఈ పదకొండు నెలల్లోనే ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చారే, ఈ లెక్కన నువ్వు ఐదేళ్లలో ఎంత తెచ్చి ఉండాలి? నలభై లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చి ఉండాలి. నాలుగు ఎక్కడ ఉన్నాయి బాగా కొట్టాడు. నలభై లక్షల కోట్ల పెట్టుబడులు తేవాల్సినాడు, నలభై లక్షల కోట్ల పెట్టుబడులు తరిమేశాడు.
జగన్మోహన్ రెడ్డి తరిమేసిన పెట్టుబడులు అనమాట ఇవన్నీ కూడా. అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు చేసుకున్న ఎంఓయూలు దగ్గర దగ్గర ఒక ముప్పై లక్షల మందికి ఉపాధి, ఒక పదహారు లక్షల కోట్ల పెట్టుబడులు చేసుకుంటే మొత్తం నాశనం చేసి పారేశాడు, అన్నీ ఎలగొట్టేశాడు, మొత్తం నాకేశాడు. అరే ఇప్పుడు నాకేంటి నాకేంటి కాదు, అసలు ఏది వదిలిపెట్టాడు? ఇసుక నాకేశాడు, మద్యం నాకు, అసలు ప్రజల రక్తం పీల్చేశారు కదా. ఇవాళ వీళ్ళు దడుచుకుంటున్నారన్నమాట. నువ్వు వన్ పాయింట్ ఓలోనే జే బ్రాండ్స్ మద్యం అమ్మి ముప్పై వేల మందిని చంపావే, ఎనభై వేల మంది కిడ్నీలు జడగొట్టావే, ఇప్పుడు టూ పాయింట్ ఓ అంటే ఏ మద్యం తెస్తాడో? ఏది అప్పుడు బూమ్ బూమ్ అన్నాడు, ఇప్పుడు ధూమ్ ధూమ్ అంటాడా? అంటే జగన్ అంటే ఒక భయం ప్రజల్లో పెరిగిపోతే ఇతనేమంటాడు, ఈ పదకొండు నెలల్లోనే చంద్రబాబుపై వ్యతిరేకత పెరిగిపోయింది అంటాడు. ఎందుకు? ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు తెస్తున్నందుక, మొదటి సంవత్సరమే ఐదు లక్షల మందికి ఉపాధి ఏర్పాటు చేసినందుక, లేకపోతే అన్నా క్యాంటీన్లు తెరిపించినందుక, నువ్వు మూసేసిన అన్నా క్యాంటీన్లు తెరిపించాడని చంద్రబాబుపై వ్యతిరేకత వస్తుందా? లేదు అసలు ముఖ్యమంత్రి ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నాడు అందుకు వ్యతిరేకత, ఏ బే మా ఇంటికి ఎందుకు వస్తున్నావు చంద్రబాబు అని ప్రజల్లో వ్యతిరేకత వస్తుందా? ఇవాళ పదకొండు నెలలుగా పదకొండు పేద కుటుంబాల ఇళ్లకెళ్ళి ముఖ్యమంత్రి చంద్రబాబు పెన్షన్ ఇవ్వటం కాదమ్మా, అక్కడ ఉన్న పదకొండు రొళ్ళు ఇరవై రెండు కుటుంబాల తలరాతలు మార్చాడు. వాళ్ళకి ఇల్లు లేదంటే ఇల్లు కట్టించారు, వాళ్ళకి ఉపాధి లేదంటే ఉద్యోగాలు వేయించాడు, లేకపోతే ఆటో కొనిపించాడు, అసలు మొత్తం వాళ్ళకి ఇళ్ళ స్థలం ఇచ్చారు. ఇది కదా ప్రజలు కోరుకునేది పాలకుల నుంచి. మాకు ఆపద, నిన్ను అడుగుతాం, నువ్వు మా ఆపదని గట్టెక్కించాలా, అప్పుడు నువ్వు పాలకుడు అవుతావు. అసలు ఆపదలు సృష్టించేవాడే పాలకుడా? ఇంకెన్ని ఆపదలు సృష్టిద్దామని జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ ఓ అంటాడు. మళ్ళా పాదయాత్ర చేస్తాడా? ఇది పాదయాత్ర పదవి కోసం యాత్ర, పదవి కోసం యాత్ర తప్ప అది పాదయాత్ర కాదనమాట.